ఓం అరుణాచలేశ్వరాయ నమః. అరుణాచల శివ. ఇది 1800 సంవత్సరం సుమారుగా ఆ ప్రాంతంలో అరుణాచలేశ్వరంలో జరిగిన ఒక యథార్థ సంఘటన. ఒక భక్తుడి ఎడల అరుణాచలేశ్వరుడు చూపించిన దయ, ఒక మహిమ అనుకోవచ్చు, ఒక లీల అనుకోవచ్చు. ఇక విషయానికి వెళ్తే, కుంభకోణం ప్రాంతంలో సుందర్రాజన్ అని చెప్పేసి ఆ సమయంలో ఒక అర్చకుడు ఉండేవాడు. ఆ కుంభకోణం దేవాలయంలో ఆయన అర్చకత్వం చేసి ఆ వచ్చి డబ్బులతో ఆయన భార్య శాంభవి అని చెప్పి వాళ్ళిద్దరూ కూడా కాలం గడుపుకునేవారు. చాలా తక్కువ ఆదాయం ఉండేది, చాలా తక్కువ అంటే చాలా తక్కువ. ఇల్లు గడవడానికే కష్టంగా ఉండేది. సరే, ఆయన ఆ కుంభకోణంలో స్వామివారికి సేవ చేసుకుంటూ ఆ రకంగా జీవితం గడిపేవాడు. అయితే వాళ్ళకి లోటు ఏమిటంటే, ఈ పేదరికం కన్నా పెద్ద లోటు ఏంటంటే, అన్నిటికన్నా పెద్ద పేదరికం అంటే ఆ దంపతులకు పిల్లలు లేరు. ఆ పిల్లలు లేకపోతే చాలా నలిగిపోయారు. సంతానం లేదని చెప్పి వాళ్ళు నిత్యం దేవుణ్ణి పూజిస్తూ ఆ రకంగా బాధపడుతూ, మామూలుగా బాధపడుతూ ఉండేవారు. పెద్దలు ఎవరైనా కలిస్తే, గురువులు ఎవరైనా కలిస్తే పిల్లలు లేరండి ఇలా చెప్పుకుని బాధపడుతూ ఉంటారు, పేదవాడైనా సరే. ఇలాగ ఉంటే ఒకసారి వాళ్ళ ఇంటి దైవం అరుణాచలేశ్వరుడు. వీళ్ళు కుంభకోణంలో అర్చకత్వం చేస్తున్నప్పటికీ వాళ్ళ ఇంటి దైవం ఆ సుందర్రాజన్ శాంభవి దంపతుల యొక్క ఇంటి దైవం అరుణాచలేశ్వరుడు. ఒకసారి అరుణాచలేశ్వరం వెళ్ళి ఆ అరుణాచల గిరి ప్రదక్షిణ చేసుకుంటే ఏదైనా మనకు ఫలం కలగచ్చు అనే భావన కలిగి అరుణాచలేశ్వరం వెళ్ళారు ఈ దంపతులు, సుందర్రాజన్ శాంభవి దంపతులు. పిల్లలు లేరు, వాళ్ళకి అలా నలిగిపోతున్నారు. చాలా కాలం అయింది వాళ్ళ పెళ్ళయ్యి. అలా వెళ్ళిన తర్వాత అరుణాచలేశ్వరం వెళ్ళి ఆ ప్రదక్షిణ చేద్దాము అనుకునేసరికి అక్కడ ఒక ఒళ్ళంతా విభూతి రాసుకుని ఒక భస్మధారి, ఒక వింత రూపంలో ఒక చాలా విచిత్రమైనటువంటి గెటప్ అంటే వేషధారణతో ఒకడు అక్కడికి వచ్చాడు. చూస్తే మనకు భయం కలిగేటట్టుగా, ఒక పిచ్చివాడు అన్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది. ఆ జడలకంతా కట్టేసినట్టు తలంతా జడలు కట్టేసి చిన్న గోచి పెట్టుకుని ఒళ్ళంతా విభూతి, ఇంకేమీ లేదు, ఆచ్ఛాదన లేదు. అలా చూసిన వాడు వీళ్ళిద్దరి దగ్గరికి వచ్చాడు. వచ్చి ఏంటంటే వీళ్ళు కొంచెం జంకుతారు కదా అటువంటి వ్యక్తి చూస్తే, జంకేసరికి ఇలా రమ్మన్నాడు. అక్కడ ఒక కొబ్బరికాయలు అమ్ముకునే ఒక దుకాణం ఉంది. అక్కడ ఒక ఫలం ఫలం అని చెప్పేసి ఒక ఎగురుకుంటూ డ్యాన్స్ చేసుకుంటూ ఆ కొబ్బరికాయ ఒకటి తీసుకున్నాడు అక్కడి నుంచి. ఇంకేం అడగండి, ఏమి డబ్బులు ఇవ్వడం కొనుక్కోవడం ఏం లేదు. ఆ కొబ్బరికాయలు కొట్టేవాడికి ఈ గురించి తెలుసు ఏమిటో మాట్లాడలేదు. ఒక కొబ్బరికాయ తీసుకుని ఆ దంపతులకి చేతిలో పెట్టేసి శుభం అని చెప్పేసి వెళ్ళిపోయాడు. ఆ కొబ్బరి కొట్టు ఏంటి అయ్యో అర్థం కాలేదు. కొబ్బరికాయలు అమ్ముకునే కొట్టువాడికి కూడా ఏమనుకునే, ఈ దంపతులకి సుందరరాజన్ సాంబయ్య దంపతులు కూడా ఏం అర్థం కాలే. అప్పుడు ఆ కొబ్బరికాయలు అమ్ముకునేవాడు చెప్పాడంటే, ఈ ఊళ్ళో ఇలాగే తిరుగుతుంటాడండి ఆయన, ఒక పిచ్చివాడు అనుకుంటూ ఉంటాం మేము, ఏమిటో తెలియదు, ఎప్పుడు ఏదో అలా ఏదో ధోరణిలో ఉంటాడు, తన ప్రపంచంలో తాను ఉంటాడు ఆయన. మీకు ఈ కొబ్బరికాయ తీసుకుని ఇచ్చాడంటే మీకు ఏదో మంచి జరిగిపోతుందని నాకు అర్థమవుతుంది. ఆయన ఎప్పుడు కూడా ఇలాగే మా కొట్టులోంచో ఏ కొట్టులోంచి తీసుకుని ఏ పండో ఫలమో ఎవరికి ఇచ్చిన దాఖలా లేవు. ఆయన కూడా ఎప్పుడు ఏమి తిన్నట్టుగా కూడా మాకేం కనబడలేదు, ఆయన ఎవరో తెలియదు మాకు అని చెప్పాడు. సరే, ఇదంతా దైవ ప్రసాదం, అరుణాచలేశ్వర స్వామి వారి ప్రసాదం అనుకుని ఆ వచ్చిన వ్యక్తి మనకు అరుణాచలేశ్వరుడు ఆ రూపంలో దర్శనమిచ్చాడు అనుకుని ఆనందపడ్డారు. ఆ తర్వాత వెళ్ళిన కొద్ది రోజులకే ఆ దంపతులకి ఒక కొడుకు పుట్టాడు.
ఒక కొడుకు పుట్టాడు. ఇన్నేళ్ల తపస్సుకి అరుణాచలేశ్వరుడు మన ఇంటి దైవం ఇచ్చాడు కదా అని చెప్పి చాలా ఆనందపడి అరుణాచల శివ అంటారు కదా, ఆ కొడుకు కూడా శివశర్మ అని పేరు పెట్టాడు. శివశర్మ అని పేరు కూడా అల్లారు ముద్దుగా లేక లేక పుట్టాడు కాబట్టి పెంచుకుంటున్నారు. ఆ శివశర్మకి 8వ సంవత్సరం ఉపనయనం చేసి మొత్తం అన్ని నేర్పిద్దాం అనుకున్నాడు. ఈలోగా ఆయనకి ఏదో అనారోగ్యం చేసి ఆ సుందర్రాజును కాస్త కాలం చేశాడు, అంటే చనిపోయాడు. తర్వాత వీడిని ఎలా పోషించాలనుకున్న ఆ శాంభవి అనే ఆవిడ తల్లి ఆ నాలుగేళ్లలో వంట చేసుకుంటూ ఇది పోషిస్తూ ఉండేది ఈ శివశర్మని. పోషిస్తూ ఉండేది. కానీ ఆవిడకి ఆ వంట పనులు చేయడం వల్ల ఆ పొగ అది పడక ఆవిడ కూడా ఊపిరితిత్తులకు సంబంధించిన ఏదో జబ్బు వచ్చి ఆవిడ కూడా కొన్నాళ్ళకి కాలం చేసింది. ఇతడు ఏకాకి అయిపోయాడు, ఒక రకంగా చెప్పాలంటే అనాథ అయిపోయాడు. అయితే తల్లి ఎప్పుడు చెప్తూ ఉండేది శివశర్మకి, నువ్వు మాకు అరుణాచల స్వామి వారి ప్రసాదం, నీకు నేను మీ నాన్న లేకపోయినా ఆయనే, నువ్వు ఆయనకే నీ అప్ప చెప్పినట్టు ఆయనే మాకు ఇచ్చాడు, ఆయనే నీకు దిక్కు అని అలా చెప్తూ ఉండేది. ఆవిడ కూడా చెప్తే తర్వాత ఇవి చాలా కష్టపడ్డాడు. కానీ శివశర్మకి ఏమీ అసలు ఏ పని లేదు, ఏది రాదు, ఏది ఏం చేయలేడు, అటువంటి స్థితిలో ఉన్నాడు. ఆ టైంలో చాలా బాధపడుతూ ఏమిటి నేను ఇలా ఏకాకినైపోయినా, అమ్మ నాన్న లేరు అని బాధపడుతున్నప్పుడు ఒకరోజు ఇలాగే పడుకున్నాడు, నిద్రపోయాడు ఈ శివశర్మ. నిద్ర పోయినప్పుడు అతనికి ఒక స్వప్నం, అంటే ఒక కల వచ్చింది. ఆ కలలో ఏం జరిగిందంటే ఒక వృద్ధుడు, ఒక ముసలివాడు, బాగా ఒక ముసలివాడు వచ్చి ఏంటి మనవాడి చెయ్యి పట్టుకుని ఆ అరుణాచలగిరి ప్రదక్షిణ చేయించాడు. ఆ వృద్ధుడు మొత్తం అక్కడ చేయించాడు. చేయించిన తర్వాత ఆ స్వామివారి దర్శనం అది ఇప్పించిన తర్వాత ప్రసాదం తీసుకుని ఏదో పులిహోర లాంటిది ఏదో ఈ శివశర్మకి ఇలా తినిపించాడు. ఇలా తినిపిస్తున్నప్పుడు కరెక్ట్గా మన శివశర్మకి ఆ నిద్రలోంచి మెలకు వచ్చేసింది, కళ్ళలోంచి కల చెదిరింది. అప్పుడు ఏంటి అమ్మ కూడా చెప్తూ ఉండేది, నువ్వు అరుణాచల స్వామివారి శివుడి యొక్క ప్రసాదానివి, ఆయన నీకు దిక్కని. ఇప్పుడు ఈ కలలో కూడా ఈ వృద్ధుడు, ఈ ముసలివాడు నాకు ఇలా చూపించాడంటే నేను వెంటనే అరుణాచలానికి వెళ్ళాలని చెప్పి నిర్ణయించుకుని వెంటనే బయలుదేరాడు. ఇక్కడ ఈ కుంభకోణం నుంచి అరుణాచలం వెళ్ళాలంటే అప్పుడు వెళ్తే బాగా కొంచెం డబ్బున్న వాళ్ళు ఏదైనా ఉంటే జట్కా బండిలో వెళ్ళేవారు ఆ మార్గంలో. మిగిలిన వాళ్ళంతా డబ్బు లేని వాళ్ళు నడుస్తూనే వెళ్ళి అరుణాచలం వెళ్ళి దర్శనం చేసుకునేవారు. ఇక మనవాడి దగ్గర డబ్బు ఎక్కడుంది ఈ శివస్వామి దగ్గర? వెంటనే శివశర్మ ఏం చేశాడు, నడిచి వెళ్దామని చెప్పి కంకణం కట్టుకుని బయలుదేరాడు, నడుస్తూ వెళ్ళాడు. అప్పుడు ఇప్పుడులాగా ఫెసిలిటీస్ లేవు కదా, ఆ అడవి మార్గాల్లో అక్కడక్కడ పడి వెళ్తూ ఉంటే దారి మధ్యలో ఏమైందంటే దారి మధ్యలో దొంగలు ఉండేవారు. ఇలా వెళ్తుంటే అడవి మార్గాల్లో వాళ్ళు. ఈ శివశర్మ ఏంటంటే అంత ముందే ఉపనయనం చేయడం వల్ల ఈ చెవులకి ఆ సంప్రదాయం ప్రకారం బంగారు పోగులు కుట్టించారు వాళ్ళ నాన్న. ఇవి చూసి ఈ దొంగలు దారి కాచి ఈ శివశర్మ దగ్గర ఏముందని చెక్ చేస్తే ఏముంటుంది వాడి దగ్గర, పేదవాడు, ఆ చెవులకి ఉండడంతో వాడికి ఏదైనా ఒకటి కదా, రెండు చెవులు ఇలా తెంపుకుని వాళ్ళు పారిపోయారు.
పారిపోయేసరికి వీడికి నిశ్చేష్టుడు, ఏమిట్రా నేను అరుణాచల శివుడికి వెళ్ళి ఆయన కాళ్ళ మీద పడి ఏదైనా బతుకు బాగు చేసుకుందాం అంటే వీళ్ళు ఎవరు తగులడ్డారని చెప్పి ఓ పక్కన కొంచెం నొప్పి మంట అన్నీ ఉంటాయి కదా, ఇలా ఇలా లాగేశారు అంతే ఆ బంగారు పోగులు. అలా ఉంటే అక్కడ పొడుగ్గా ఉండే ఒక వ్యక్తి కనపడ్డాడు. అక్కడ ఇది ఇలా చూసి బిక్కమొఖం వేసుకుని ఏడుస్తూ కూర్చుంటే ఒక దంపతులు వెళ్తున్నారన్నమాట. చాలా పొడుగ్గా కొంచెం రిచ్గా ఉన్నవాళ్ళు కనపడ్డారు. ఎవరో ఏమిటో ఇదని తెలియదు. ఏమిటయ్యా ఏమైంది, ఇది బాధపడుతున్నావు ఏంటి అని శివశర్మని అడిగారు. జరిగిందంతా చెప్పాడు. ఇలా నేను అరుణాచలం వెళ్దాం అనుకుంటున్నాను, దారి మధ్యలో ఈ దొంగలు ఇలా నన్ను చెవులు చేశారంటే ఏం భయపడకని చెప్పి ఆయన సంచిలోంచి ఒక తెల్లటి పొడి తీసి, అంటే బహుశా విభూతి, ఇతని చెవులకి ఇలా ఇలా పెట్టి తగ్గిపోతుందిలే అని చెప్పి, నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు, మేము అరుణాచలం వెళ్తున్నాం, రా ఎక్కి జట్కా బండిలో ఎక్కమని చెప్పి బండి ఎక్కించుకున్నారు. అమ్మయ్య అనుకున్నాడు, ఇది వాడి లోపల మరి ఇవి తెగే కదా, ఇవి కొంచెం బాధగా ఉంది చెవులకి. సరే అలా బండిలో వెళుతూ ఉంటే వాడికి నిద్ర పట్టేసింది. శివశర్మ నిద్ర పట్టేసింది. లేచేసరికి ఏంటంటే అరుణాచలంలో ఒక అరుగు మీద ఉన్నాడు, పడుకుని ఉన్నాడు. అంతకుముందు ఆ కనపడిన ఆ పొడుగైన ఎవరు, ఆ దంపతులు ఎవరు, వీడికి ఏం కనపడలే. ఇలా చెవులు తడుముకున్నాడు. మరి చెవులేమో మామూలుగా ఉన్నాయి, పోగులు లేవు, కానీ చెవులు అతుక్కుపోయినట్టే. ఇక్కడ తెల్లగా పొడి ఏదో చేతికి తగిలితే చూస్తే మంచి విభూతి అనమాట. చాలా పరిమళం, చాలా వాసన, సువాసనలు వెదజల్లుతుంది. అమ్మయ్య ఏంటని పక్క వాళ్ళు ఇలా చూసి ఇది ఏ ఊరండి అని అడిగాడు. మరి అతను బయలుదేరింది అరుణాచలమే కానీ మరి అంత తొందరగా వచ్చాడు కదా నడుచుకుంటూ వస్తే, దారిలో అటకాయించారు దొంగలాసలే, ఇది అరుణాచలం స్వామి అని చెప్పి చెప్పారు. ఈ శివశర్మకి చెప్పారు. సరే అని చెప్పి ఆకలేస్తుంది పక్కన. ఆకలేస్తే అక్కడ పూలు అమ్ముకునే ఒక కొట్టు ఉంది. ఆ పూలు అమ్ముకునే కొట్టు అతని దగ్గరికి వెళ్ళి, నేను గిరి ప్రదక్షిణ చేయాలండి, నేను పలానా ఊరు నుంచి వచ్చాను, నాకు ఎవరూ లేరు, ఎలా చేయాలంటే దానికి ఏముంది, ఇదిగో అక్కడ ఈ పక్క నుంచి వెళుతున్నారు కదా ఈ భక్తులు, వీడి వెనకాల వెళ్ళిపోతే నీ గిరి ప్రదక్షిణ అయిపోతుంది, ఆ రకంగా గిరి ప్రదక్షిణ చేసుకోమని చెప్పారు. శివశర్మ చాలా పట్టుదలగా, అమ్మ చెప్పింది కదా నువ్వు అరుణాచల స్వామి వారి ప్రసాదం అని చెప్పి చాలా అత్యంత భక్తి శ్రద్ధలతో ఆ ప్రదక్షిణ చేశాడు. అంతకుముందు ఏమి తినకపోవడం ఆకలేస్తుంది. మళ్ళా ఈ పువ్వులు అమ్ముకునే కొట్టు ఆయన దగ్గరికి వచ్చి నిలబడ్డాడు. ఏంటి నాన్న ఇలా వచ్చావని అడిగితే, నాది ప్రదక్షిణ అయిపోయింది, అయితే నాకు నానేవాళ్ళు లేరు, మరి ఎలాగంటే, సరే నువ్వు నా దగ్గర పనిచేస్తావా అన్నాడు. చెప్పండి చేస్తా అన్నాడు. ఇక్కడ ఈ అరుణాచల గిరి ప్రదక్షిణ మధ్యలో కొన్ని ఆలయాలు ఉంటాయి. ఇక్కడ మన గుళ్ళోంచి కొన్ని పువ్వులు తీసుకెళ్ళి ఈ గిరి ప్రదక్షిణ నువ్వు కూడా చేసుకుంటూ నువ్వు వెళ్ళి ఆ పువ్వులు అమ్మి డబ్బు తెస్తే నీకు రోజుకు ఒక అణా ఇస్తానని చెప్పాడు. ఈ 1800 సంవత్సరం కదా, అప్పుడు అణా కానీ ఆ రకమైనటువంటి ద్రవ్యం ఉండేది అన్నమాట, కరెన్సీ ఉండేది. అప్పుడు సరే అని చెప్పి ఆనందంగా, ఎందుకంటే అక్కడ ఆ వృద్ధుడు అంత ముందు కల్లో కనపడే వృద్ధుడు ఏంటంటే అరుణాచల గిరి ప్రదక్షిణ చేయమని చెప్పేసేసి ఒక కాగితం మీద రాసి ఇచ్చాడు అనమాట. నిత్యం నువ్వు అరుణాచల గిరి ప్రదక్షిణ చెయ్యి అని రాసి ఇచ్చాడు. అది ఈ సందేశం ఇచ్చాడు కదా, ఆయన చెప్పినట్టు అవుతుంది, అంటే కల్లో కనపడే స్వామి. అడిగితే సరే బాగుంది అని చెప్పేసి అనుకుని ఇలా వెళుతూ ఉంటే ఒకరోజు ఏమైంది, ఆ అరుణాచలేశ్వరుడు దర్శించుకొని దేవాలయం వెళ్ళేసరికి అప్పుడు అతని కల్లో కనపడ్డాడే ఆ వృద్ధుడు, అతను ఇక్కడ కనపడ్డాడు. మళ్ళా ఇదేమిట్రా మ్యాజిక్ ఉంది అని నువ్వు వెళ్ళి కలిస్తే నాతో రా అని చెప్పి చేయి పట్టుకుని తీసుకువెళ్ళి ఆ స్వామివారి చేయించి ప్రసాదం మళ్ళా తినిపించారు. వీడి కళ్ళల్లో నీళ్ళు చల్లే, నీళ్ళు చిమ్మితే ఏమిటి స్వామి మీరు ఎవరు నాకు ఇలా నా కోసం తిరుగుతున్నారంటే అవన్నీ అనవసరం అని చెప్పి అప్పుడు ఇచ్చాడన్నమాట ఈ కాగితం. ఆ కాగితం తర్వాత ఆయన వెళ్ళిపోయాడు, మాయమైపోయాడు. చూస్తే నిత్యం గిరి ప్రదక్షిణ చేయను అనమాట. ఓ ఇక్కడ ఇది ఉంది, ఇక్కడ గుళ్ళో ఇది ఊర్లో పువ్వులు అమ్మేవాడు ఇచ్చిన ఉద్యోగం అదే కదా అని చెప్పి ఆ మొట్టమొదటి పువ్వులు తీసుకుని అరుణాచలగిరి ప్రదక్షిణ మొత్తం వెళుతూ ఎక్కడెక్కడ దేవాలయాలు ఎవరెవరు కొనుక్కుంటే వాళ్ళందరికీ పువ్వులు అమ్మి ప్రదక్షిణ చేసి మళ్ళీ ఇక్కడికి వచ్చాడు. ఇచ్చేసరికి చాలా కష్టమైపోయింది, పాదాలన్నీ వాచిపోయాయి, కాళ్ళు అరికాళ్ళన్నీ బొబ్బులెక్కిపోయాయి, అసలు వాపులు నొప్పులు. ఈ రకంగా ఉంటే ఇంకా రెండో రోజు ఏం వెళ్తాడు? ఇదేంటా నాయన, మా స్వామి ఆ రోజు కనపడిన ఆయనేమో నిత్యం గిరి ప్రదక్షిణ చేయమన్నాడు, ఈయన పువ్వులు అమ్మన్నాడు, ఇదంతా బాగానే ఉందని చెప్పేసి అనుకుంటే రెండో రోజు ఎలా వెళ్తాడు? వచ్చిన డబ్బంతా అమ్మి ఉద్యోగం బాగానే ఉంది, శివశివ అనుకుంటే ఈయన గిరి ప్రదక్షిణ చేస్తూ కనపడిన వాళ్ళందరికీ పువ్వులు కావాల్సిన వాళ్ళందరికీ అమ్ముతున్నాడు. ఈ వచ్చిన అతను ఇచ్చిన కూలి అనా కూడా ఆ స్వామివారికి సమర్పిస్తానని చెప్పి గుళ్ళో ఇచ్చేస్తున్నాడు. ఆ పువ్వులు అమ్మే ఆ షాప్ ఆయన పెట్టి అన్నం ఏదో తింటున్నాడు, భక్తులు ఎన్ని ఇస్తే పండు ఫలమో తింటున్నాడు. ఇలా జరిగేసరికి రెండో రోజు వచ్చేసరికి ఇలా అమ్ముకుందాం అనేసరికి ఈ కాళ్ళు సహకరించట్లే. ఆ రాత్రి పడుకునేసరికి ఇతని జీవితంలో చాలా భాగం స్వప్నంలో భగవంతుడు ఇచ్చినటువంటి మద్దతు వల్లే జరుగుతోంది, ఆశీస్సుల వల్లే జరుగుతుంది అన్నమాట. అప్పుడు ఒక మహాతల్లి వచ్చి కాళ్ళకి కొంత లేపనాలు, మందులు అవన్నీ రాసి సపరీలు చేసి మాయమైపోయింది. తెల్లారి చూసుకుంటే కాళ్ళలో పగుళ్ళు లేవు, కాళ్ళ నొప్పులు లేవు, బొబ్బరు లేవు, ఏమి లేవు, చాలా శుభ్రంగా ఉంది. ఇదంతా అరుణాచలేశ్వరుడి మహత్యం, ఆ మహాతల్లి మహత్యం అనుకుని మనం అప్పటి నుంచి ఈ పూలు అమ్మేవాడు చెప్పే జాబ్ ప్రకారం ప్రతిరోజు వెళ్ళడం, పూలు అమ్మే డబ్బు వచ్చి తీసుకొచ్చి ఇవ్వడం. కానీ పాదాలకు మటుకు ఎటువంటి అలసట లేదు, దేహానికి ఎటువంటి అలసట లేదు. అలా కొన్నాళ్ళు తిరిగాడు. ఆ అనా చెప్పిన రోజు కూలి స్వామివారికి సమర్పిస్తున్నాడు, వాళ్ళు పెట్టేది వీళ్ళు పెట్టి తింటున్నాడు. అలా గడుస్తూ ఉంటే కొంచెం పెద్దాడయ్యాడు. ఒకసారి వైరాగ్యం వచ్చింది, ఇదేంటి ఇదంతా నేను చేయడం ఎందుకు ఈ కర్మ, నేను స్వామివారికి కోసమే ధ్యానం చేసుకుంటే పోతుందని చెప్పి అరుణాచల కొండపైకి ఎక్కి ధ్యానం చేసుకోవడం మొదలుపెట్టాడు. ఇంకా అదే పనిగా ధ్యానం చేసుకోవడం వెళ్తే గిరి ప్రదక్షిణ చేసుకోవడం లేదా ధ్యానం చేసుకోవడం. ఈ రకంగా శివశర్మ జీవితం జరుగుతున్న టైంలో అక్కడికి ఒక దంపతులు వచ్చారు ఆదుర్దా పడుతూ. ఎందుకంటే వాళ్ళ అబ్బాయి తప్పిపోయాడు, 10 ఏళ్ల బాలుడు తప్పిపోయాడు. తప్పిపోతే ఎవరేంటి ఎవరేం చెప్పలేకపోతున్నారు. అప్పుడు ఈ శివశర్మ ధ్యానంలో ఈయన అడుగుదామని అక్కడికి వెళ్ళేసరికి వాళ్ళు చూసేసరికి ఈయన కూడా ధ్యానంలో బాధ కలిగింది. ధ్యానంలో ఉన్నాడు బయటకు వచ్చి, అమ్మ మీ పిల్లల్ని తంజావూరులో ఉండే కొంతమంది పిల్లల్ని ఎత్తుకెళ్ళిపోయారు, అయితే మీరు అక్కడికి వెళ్ళక్కర్లేదు, ఆ తంజావూరులో పిల్లలు ఎత్తుకుపోయే ముఠ ఇక్కడికే వచ్చేటట్టు కనపడుతుంది నాకు, అరుణాచలం వస్తారు, ఇక్కడ మరి కొంతమంది పిల్లల్ని ఎత్తుకెళ్ళిపోదామని, ఆ ముఠాన్ని మీరు పట్టుకుందరు కానీ అప్పుడు మీ పిల్లవాడు మీకు లభ్యమవుతాడు, వాడిని కూడా తీసుకుని ఇక్కడికి వస్తారు, ఎత్తుకుపోయిన పిల్లలందరి చేత వాళ్ళు రకరకాల పనులు చేయించుకుంటారు అని చెప్పి ఒక మాట చెప్పాడు. ఈ స్వామి చెప్పినట్టుగానే 3 రోజుల్లో ఆ తంజావూరు నుంచి పిల్లలు ఎత్తుకుపోయిన దొంగల ముఠా ఉన్నారు కదా, వాళ్ళు ఇక్కడికి వచ్చారు. వీళ్ళు పిల్లాడు కనపడేసరికి మొత్తం జనమంతా ఆల్రెడీ శివస్వరం శర్మ గారు చెప్పడం వల్ల కాపు కాసి ఉన్నారు. ఆ పిల్లలు ఎత్తుకెళ్ళిపోయి ముఠాన్ని పట్టుకున్నారు. వీళ్ళు పిల్లాడు వీడు దొరికిన చాలా ఆనందపడ్డారు. ఆ తర్వాత అప్పటి నుంచి ఈయన చూపించే మహిమల కింద భావించి ఈయన చాలా ఈయనలో కూడా మహిమలు ఉన్నాయి అని ఈయన దగ్గర వాళ్ళ కష్టాలు చెప్పుకుని వాళ్ళ కష్టాలకి ఈయన కూడా శివశర్మ కూడా ఈ తపస్సంపన్నుడి వల్ల, అరుణాచల స్వామి వారి విశేషం వల్ల, అపారమైనటువంటి కరుణ వల్ల ఈయన ఏం చెప్తే జరగడం జరిగింది. ధ్యానంలో చూసి వాళ్ళ వాళ్ళ కష్టాలు వాళ్ళు చెప్తే ఆ రకంగా అరుణాచలేశ్వరంలో శివశర్మ అనే ఒక యోగిగా మంచి పేరు వచ్చేసింది అనమాట. అలా జీవితకాలం ఆయన తపస్సు చేసుకుంటూ ఆ ఇచ్చే పండు ఫలం తింటూ ఆ నిత్యం అరుణాచల స్వామి వారి సన్నిధిలోనే ఆ శివ శివ అనుకుంటూ ఆయన కాలక్షేపం చేశాడు. తర్వాత ఇంక వృద్ధాప్యం అయిపోయి ఇంకా కదలలేని పరిస్థితి. అప్పటిదాకా కుదిరినసారి గిరి ప్రదక్షిణ చేయడం, అలాగే అరుణాచల పై ఎక్కి తపస్సు ధ్యానం చేసుకుంటూ గడపడం శివశర్మ జీవితం అలా గడిచిపోయింది భగవత్ సేవలో, అరుణాచలేశ్వరుడి సేవలో. అప్పుడు ఇంకా ముసలాడైపోయి ఇంకా కదలలేని పరిస్థితి ఇంకా అయిపోయింది చర్మాంకం జీవితంలో అనుకున్నప్పుడు ఒక చిన్న బాలుడు రూపంలో పరమేశ్వరుడు వచ్చి, అరుణాచలేశ్వరుడు వచ్చి, దా తాత నడుస్తావా అని చెప్పి తీసుకెళ్ళి ప్రదక్షిణ అలా చేయించి చేయించి తర్వాత అరుణాచల కొండపైకి తీసుకెళ్ళాడు. ఆ తర్వాత ఈ శివశర్మ మళ్ళీ అదే ఆఖరిగా ఊర్లో వాళ్ళు కూడా ఆ పూలు అమ్ముకునేవాడు అవ్వచ్చు, ఇంకో పళ్ళు అమ్ముకునేవాడు చూడడం ఈ శివశర్మ అనే ఈ పెద్ద ఆయన్ని అక్కడి నుంచి ఇంకా మళ్ళీ కనపడలేదు. తర్వాత వాళ్ళంతా చూశారు, గాలించారు, శివశర్మ ఎక్కడైనా ఉంటారేమో ఆ కొండపైన కానీ, ఈ గిరి ప్రదక్షిణ చేస్తూ ఎక్కడ దారిలో కానీ ఎక్కడ కనపడలే. ఆ రకంగా ఆ బాలుడి రూపంలో అరుణాచలేశ్వరుడు వచ్చి తన భక్తుడైనటువంటి తన అంశతో పుట్టినటువంటి శివశర్మ తనలో ఐక్యం చేసేసుకున్నాడు. ఇంకా తర్వాత లేదు. అప్పటి నుంచి ఇప్పటిదాకా కూడా ఆ శివశర్మ గురించి కథల రూపంలో చెప్పుకుంటారు. ఈ ఘటన 1800 సంవత్సరంలో జరిగినప్పటికీ ఈరోజు మనం 2020 ఇప్పటికి కూడా అరుణాచలేశ్వరుడి ఆ అద్భుత లీలలో ఒక భక్తుడి గాథలో చెప్పుకుంటూ ఉంటారు, విని తరిస్తూ ఉంటారు. ప్రతి ఒక్కళ్ళు ఈ అరుణాచలేశ్వరుడు యొక్క మహాత్మ్యం తలుచుకుంటూ గిరి ప్రదక్షిణలో మహేంద్ర ఆయన అంశతో ఇలా ఉంటారని. అదే రకంగా మనం చూస్తే ఇప్పుడు శివశర్మ లాంటి వాళ్ళు, అలాగే విభూతి భస్మధారణ చేసుకుని ఉన్నవాళ్ళు ఎంతోమంది ఈ రోజు కూడా మనకు కనబడతారు. అలాగే అరుణాచలం యొక్క వైశిష్ట్యం వల్ల అప్పటికి స్వామి శేషాద్రి అని, రమణ భగవాన్ రమణ మహర్షి అని, కావ్యకంఠ వాసు, ఇలాగ ఎంతోమంది మహానుభావులు మనకు తెలిసిన వాళ్ళు, వీళ్ళు తెలియకుండా ఎంతోమంది అవధూతులు, యోగులు ఆ అరుణాచల కొండపైన తపస్సు చేసుకుంటూ తరిస్తూ స్వామివారికి సేవ చేసుకుంటూ మనందరికీ కూడా మార్గదర్శనం చేస్తున్నటువంటి గురువులు ఎంతోమంది అక్కడ ఉన్నారు. కాబట్టి అరుణాచలేశ్వరుడి లీల అన్నీ కాదు, ఆ అరుణగిరి ప్రదక్షిణ మహిమలు కూడా అన్నీ నీకు. మనం కూడా అరుణాచలేశ్వర గిరికి ప్రదక్షిణ చేసుకుంటూ ఆ స్వామివారిని దర్శించుకుంటూ పునీతులు అవ్వాలని చెప్తూ అరుణాచల శివ, ఓం అరుణాచలేశ్వరాయ నమః.